Hi friends, ఈరోజు మనమైతే ఈ న్యూ మోడల్ బ్లౌజ్ను ఏ విధంగా stitching చేసుకోవాలో చూద్దామండి. చూడండి, అలాగే హ్యాంగింగ్స్ కూడా చూడండి ఏ విధంగా అయితే వచ్చినాయో, ఖర్చు అనేది బయటికి కనిపించకుండా లోనకి నీట్గా వచ్చినాయి కదా. అలాగే ఈ flower చూడండి చాలా బాగుంది కదా. ఈ ఫ్లవర్ని ప్లస్ మనము ఈ మోడల్ బ్లౌజ్ని ఏ విధంగా stitching చేసుకోవాలో చూద్దామండి. చూడండి, చాలా నీట్గా అయితే వచ్చింది. పూసలు వేసేటప్పటికి చాలా బాగుందండి. అయితే మీరే చెప్పండి ఏ విధంగా వచ్చిందో ఈ బ్లౌజు. చూడండి, చాలా నీట్గా అయితే ఉందండి. ఈ బ్లౌజ్ని మనం ఇప్పుడు ముందుగా ఏ విధంగా stitching చేసుకోవాలో చూద్దామండి. ముందుగా అయితే నేను ఆ పెటల్స్ కోసము ఈ విధంగా క్లాత్ అయితే తీసుకున్నానండి. చూడండి, ఆ క్లాత్ని ఈ విధంగా తీసుకోవాలి. ఈ విధంగా తీసుకుని ఇలా మడత వేయాలండి. ఇంకొకసారి చూపిస్తాను చూడండి. ఈ విధంగా కోనాకారంలో వేసి మళ్ళా వేసి మళ్ళా ఇంకొక మడత వేయాలి. అంటే 3 టైమ్స్ మడత అనేది వస్తుంది. 1 2 3. ఈ 3 టైమ్స్ మనం ఈ విధంగా మడత వేసినట్లయితే మనకి ఆ షేప్ అనేది వస్తుందండి. చూడండి, ఇప్పుడు నేను మీకు ఎంత అయితే తీసుకోవాలో చూపిస్తాను చూడండి. ముందర చూపించడం మర్చిపోయాను. 3.5 అయితే వెడల్పు, 3.5 పొడవుతో ఈ విధంగా క్లాత్ తీసుకుని ఇలా హోల్డ్ చేయాలండి. 3 సార్లు మనకి మడత అనేది వస్తుంది. ఈ విధంగా మనకి బ్లౌజ్కి ఎన్నైతే బటిల్స్ పడతాయో అవన్నీ కూడా నేనైతే ఈ విధంగా రెడీ చేసేసుకున్నానండి. రెడీ చేసేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కూడా మనం కట్ చేసేసేద్దాము. మనకి షేప్కి మడత వేసినప్పుడు ఆ క్లాత్ అనేది ఎక్స్ట్రా వస్తుంది కదా, ఆ క్లాత్ అనేది కట్ చేసేసుకుందాము. చూడండి, ఈ విధంగా అయితే పెటిల్స్ రెడీ అయిపోయినాయి కదా మనకి. నేను ముందుగానే బ్లౌజు మనం నార్మల్ బ్లౌజు ఏ విధంగా అయితే కట్ చేసుకుంటామో అదే విధంగా కట్ చేసుకోవాలండి. అలాగే కట్ చేసేసుకుని నేను పైపింగ్ అయితే యాడ్ చేసేసాను. దీనికి థ్రెడ్ పైపింగే వేసానండి. చూడ్డానికి లుక్గా ఉండాలి కదా, అందుకని నేను థ్రెడ్ పైపింగే వేసేసాను. అండ్ దానికి ఆపోజిట్ కలర్ వేసానండి. మనం పెటిల్స్ ఏ కలర్ అయితే తీస్తున్నామో అదే కలరు పైపింగ్ అయితే యాడ్ చేసేసాను. ఇప్పుడైతే వీటిని stitching చేసుకుందాము. పైన షోల్డర్ దగ్గర మనం కుట్టు వేస్తాం కదా, ఆ కుట్టుకి వదిలేసుకుని దాని కింద నుంచి stitching చేసుకోవాలండి. ఆ కుట్టుకు ఎంతైతే వదులుకుంటామో దానికి ఒక హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఈ విధంగా ప్రతి ఒక్క పెటల్ కూడా stitching అయితే చేసేసుకుందాము. నాకైతే ఇటు 10 పెటిల్స్, అటువైపు 10 పెటిల్స్ పెట్టినాయండి. మధ్యలో వచ్చేసి flower పెడుతున్నాను కదా, చూడండి ఈ విధంగా. ఇప్పుడు మనం ఫ్లవర్కి యాడ్ చేసుకుందాము. చూడండి, 4 అంగుళాలు ఉండేటట్లు పొడవు, 4 అంగుళాలు వెడల్పుతో ఈ విధంగా క్లాత్ తీసుకుని ఇలా stitching అయితే చేసేసానండి. మొత్తం కూడా 5 పెటిల్స్కి తీసుకుంటున్నాను నేను మొత్తం ఫ్లవర్కి. మీరు పెద్దగా కావాలనుకున్నా పెద్దగా తీసుకోవచ్చు flower. ఇంకా దాని కింద ఆ flower కింద ఇంకా హ్యాంగింగ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. నేను ఇంకా వీళ్ళు కొంచెం వద్దన్నారు అంతా, అందుకని చెప్పేసి నేను ఇంకా హ్యాంగింగ్స్ కింద ఏమీ యాడ్ చేయలేదు. ఓన్లీ నెక్కి మాత్రమే హ్యాంగింగ్స్ వేసాను, ఫ్లవర్కి అయితే హ్యాంగింగ్స్ వేయలేదు. చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటూ stitching అయితే చేయాలి. ఇప్పుడు సూదిలోకి దారం ఎక్కించుకుని మనం ఈ విధంగా టాకాల్లాగా కుట్టుకుని దాన్ని మనం దారాన్ని దగ్గరకు లాగేయాలండి. ఇలా ఈ విధంగా తిప్పేసేసి వన్ సైడ్ కుట్టేసిన తర్వాత ఇంకొక అవుట్ సైడ్ కూడా మనం ఆ పక్క కూడా stitching చేసేసుకుందాము. అలాగే పెటిల్స్ అన్నీ కూడా కుట్టేసి దగ్గరకు లాగేసినట్లయితే మనకి flower లాగా అనేది వచ్చేస్తుందండి. చూడండి, ఈ విధంగా అయితే flower అయితే రెడీ అయిపోయింది. ఫ్లవర్ని ఇక్కడ మధ్యలో మనకి నెక్కి మధ్యలో అనేది flower పెట్టుకోవాలండి. ఇప్పుడు ఫస్ట్ ఇటు నుంచి కుట్టుకొచ్చాం కదా, మనం ఈ సైడ్ ఇటువైపు పక్కన ఇటు సైడ్ నుండి కుట్టుకొద్దాము. ఇటు కూడా సేమ్ మనము షోల్డర్ పైన కుట్టు కొరకు వదిలేసేసి ఆ తర్వాత నుంచి మనం పెటిల్స్ అనేది యాడ్ చేయాలి. కుట్టేటప్పుడు అబ్జర్వ్ చేయండి, ఇటు పక్కనేమో ఇటు సైడ్ నుంచి కుట్టుకొచ్చాను, ఇటు పక్కనేమో ఇటు సైడ్ నుంచి వస్తున్నాయి పెటిల్స్ అనేది.
ముందుగా మనం పెటల్స్ గీసే ముందు చుట్టూ కూడా రౌండ్గా నెక్ చుట్టూరు కూడా మనం ఎంత అయితే గ్యాప్లో కావాలనుకుంటున్నామో అంత గ్యాప్లో చిన్నగా పెన్సిల్తో గీసేసుకున్నట్లయితే మనకి సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా అయితే పెటల్స్ రెండు కూడా స్టిచ్చింగ్ అయితే అయిపోయినాయి కదా, అటు సైడ్ ఇటు సైడ్ కూడా. చూడండి ఏ విధంగా వచ్చిందో. ఈ పెటల్స్ ఇటు వస్తాయి, ఈ పెటల్స్ ఇటు వస్తాయి, అప్పుడు నీట్గా అనేది వస్తుందండి. ఈ ఫ్లవర్ని మధ్యలో ఇక్కడ పెట్టేద్దాం. డబుల్ స్టిచ్ అనేది వేద్దామండి. ఇటు కూడా డబుల్ స్టిచ్ అనేది వేసేసుకుందాము. మనం సింగిల్ స్టిచ్ కదా వేసింది, ఆ పెటల్స్ గబాల్ని మనకి ఊడిపోకుండా డబుల్ స్టిచ్చింగ్ అనేది వేసేసుకుందాము. చూడండి, ఈ విధంగా అయితే పెటల్స్ అయిపోయినాయి కదా. ఇప్పుడు మనం బ్లౌజ్ని జాయింట్ చేసేసుకుందాము. షోల్డర్స్ జాయింట్ చేసేద్దామండి. నేను దీనికి ఫ్రంట్లో కూడా పైపింగ్ యాజ్ యాడ్ చేశానండి. ఆ విధంగా షోల్డర్స్ జాయింట్ చేసేసిన తర్వాత బ్లౌజ్ కూడా మొత్తం కూడా జాయింట్ చేసేసుకున్నానండి, హ్యాండ్స్ కూడా. ఇప్పుడు మనం ఫ్లవర్ని ఇక్కడ stitching చేసుకుందాము. సేమ్ మనం నార్మల్ బ్లౌజ్ stitching చేసినట్టే, కాకపోతే నేను చూపించేది ఓన్లీ మోడల్ బ్లౌజ్ మాత్రమేనండి. ఈ విధంగా ఫ్లవర్ని హ్యాండ్తో stitching అయితే చేసుకుందామండి. చిన్న మనకి హెమ్మింగ్ చేసే సూది ఉంటుంది కదా, ఆ సూదితోనే మనం జాయింట్ అయితే చేసుకుందాం. ఇక్కడ ఫ్లవర్ని కొంచెం ఎక్కువ టైం సేపు పడుతుందండి. ఏంటంటే మనకి 5 పెటల్స్ ఉన్నాయి కదా, ఆ పెటల్స్ అన్నీ కూడా చక్కగా ఆ ప్లేస్లో అనేది స్టిక్ అయిపోవాలి. అలా అవ్వాలంటే మనం కొంచెం ఎక్కువ సార్లే కుట్టాల్సి వస్తుంది. చూడండి, ఈ విధంగా అయితే ఫ్లవర్ అయితే కుట్టేసాం కదా. ఇప్పుడు ఈ పెటల్స్ని మనం ఏ విధంగా మోడల్లో stitching చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఈ విధంగా ముందుకి హోల్డ్ చేసేయాలి. ముందుకి హోల్డ్ చేసేసి ఈ విధంగా stitching వేసేసుకుందామండి. చూడండి ఏ విధంగా వచ్చిందో, స్పేర్ ఆకారంలో వచ్చినట్లు వచ్చింది కదా.
పూసకు డబల్ అంటే ఇంకొకసారి అనేది సూది పూసలో నుంచి పోనిచ్చినట్లయితే మనకి కొంచెం స్టిఫ్గా అనేది ఉంటుందండి. ఈ విధంగా మరొకసారి పూసలో నుంచి సూదిని పోనిచ్చినట్లయితే కొంచెం గట్టిగా అనేది పూస కదలకుండా అనేది ఉంటుందండి. చూడండి, ఈ విధంగా ముందుకి నొక్కేసినట్లయితే మనకి ఆ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ప్రతిదానికి పూస అనేది యాడ్ చేయాలండి. చూడండి, ఈ విధంగా మనం మొత్తం పెటల్స్ అన్నీ కూడా stitching అయితే చేసుకోవాలి. చాలా సింపుల్ అండి, ఏమీ లేదు. మనం నార్మల్గా నార్మల్ బ్లౌజు కట్ చేస్తాం కదా, నార్మల్ బ్లౌజ్ ఏ విధంగా అయితే stitching చేస్తామో అదే విధంగా stitching చేసేయాలి, ఏమి ఎటువంటి టెన్షన్ పడకుండా. ఆ తర్వాత మనం చిన్న చిన్నగా ఈ క్లాత్ని అనేది ఆ విధంగా షేప్ ఆకారంలో కుట్టుకున్నట్లయితే మనకి న్యూ మోడల్ బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుందండి. అలా రెడీ అయిపోయిన తర్వాత మనం ఈ విధంగా పూసని యాడ్ చేసేసి క్లాత్ కొంచెం ముందుకు వచ్చేసి ఈ విధంగా stitching అయితే చేసుకోవాలి. చూడండి ఏ విధంగా అయితే వచ్చిందో. వన్ సైడ్ ఈ విధంగా stitching అయితే అయిపోయింది కదా, చాలా బాగుందండి నెక్ అయితే. సేమ్ అదే విధంగా మనం అటుపక్క కూడా stitching అయితే చేసుకుందాము. ప్రతి ఒక్కటి కూడా ఇదే విధంగా stitching అయితే చేయాలండి.
మోడల్ బ్లౌజ్ ఎలా ఉందండి, మీకు నచ్చిందా? నాకైతే చాలా బాగా నచ్చిందండి మోడల్ బ్లౌజు. వాళ్ళు మీరే ఏదో ఒక మోడల్ పెట్టమన్నారు, ఇంకా నేనైతే ఈ మోడల్లో వాళ్ళకి సెట్ చేశానండి. బ్లౌజ్కి అయితే చక్కగా సరిపోయింది. ఏంటంటే కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. నేనే ఈ విధంగా బటన్ అనేది రెడీ చేసేసుకున్నానండి. సేమ్ వాళ్ళకి బ్లౌజ్ కలర్ క్లాత్తో రెడీ చేసేసుకుని దాన్ని ఈ విధంగా మనం ఇక్కడ సూది దారంతోనే stitching అయితే చేసుకుందాము. చూడండి ఏ విధంగా వచ్చిందో బ్లౌజు. మొత్తం పూర్తి అయిపోయిన తర్వాత బ్లౌజ్ అయితే ఈ విధంగా రెడీ అయిపోయిందండి. చాలా బాగా వచ్చిందండి. చూడండి ఎంత బాగుందో. ఈ విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. చూడండి చాలా నీట్గా అయితే వచ్చింది కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుందండి. చూడండి చాలా నీట్గా అయితే వచ్చేసింది. దీనికి హ్యాంగింగ్స్ కూడా ఇచ్చానండి. చూడండి హ్యాంగింగ్స్ కూడా ఖర్చు అనేది బయటికి కనిపించకుండా ఏ విధంగా ఇచ్చాను. షార్ట్ వీడియోలు అనేది అప్లోడ్ చేస్తాను. చూడండి చాలా నీట్గా అయితే వచ్చింది కదా. Thank you అండి, thank you so much అండి. ప్లీజ్ అండి మన ఛానల్కి కొంచెం సపోర్ట్ చేయండి. టైలరింగ్లో ప్రతి ఒక్కటి కూడా నేను అప్లోడ్ చేస్తాను. Thank you, thank you so much. ఎలా ఉందండి, మీకు నచ్చిందా ఈ మోడల్ బ్లౌజు? నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి. Thank you.